Hello everyone, welcome to Suji's Kitchen Vlogs. నేను మీ సుజి. ఈరోజు అయితే మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. Yummy Yummy గా tasty గా ఉండే లెగ్ పీసెస్ ఫ్రై ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా అన్న ప్రాసెస్ అయితే చెప్తాను. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకున్నాను. సాల్ట్, ధనియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఈ రెండు లెగ్ పీసుని శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత ఘాట్లు ఆల్రెడీ వాళ్ళు పెట్టించినా కూడా మనం కొంచెం పెద్దగా చేసుకోవాలి చాకుతో అవి. ఎందుకంటే మనం వేసే మసాలాలు అన్నీ కూడా మసాలాలు వాటికి పట్టాలి కదండి. మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి, మంచిగా మసాజ్ చేయాలి వాటికి, అందుకని చెప్తున్నాను అనమాట. కొంచెం పెద్దగా చేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు, కారము, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పెరుగు, మీ ఇష్టం అది చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి వేసాను అనమాట. గరం మసాలా ఇంకా అలాంటివి ఏమీ వాడలేదు, ఓన్లీ అంతవరకు వేసేసి బాగా మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టుకోవాలంటే లెగ్ పీస్కి అనమాట. మంచిగా వాటికి మర్దన చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి మొత్తం ఆ మసాలాలన్నీ కూడా వాటికి పట్టేటట్టు కలుపుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ మన ఇష్టం అంటే పక్కన బయటనే పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు పెట్టేసి కొంచెంసేపు ఆగిన తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి recipe అనేది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి అండి. ఇలాగా నేను హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎలా ఇంకా ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడం అనమాట. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే మాత్రానికి, tasty గా Yummy గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ మసాలాలు వాడలేదు కదా మనం అసలు, అందుకని చెప్తున్నాను. ఆయిల్ ప్యాన్ హీట్ అయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసేసి ఆయిల్లో ఇంకా మనం డీప్ ఫ్రై చేసేసుకోవడం. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసరికి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే subscribe చేసుకోండి.